నేను బాగా ఫోన్ చూస్తున్నా, ఏంది, ఏమైంది?
ఏం లేదు, రా దగ్గర రా. మనది షాప్ ఉంది కదా, నిన్న వీడియో చేశాం కదా, ఆ వీడియోలో ఒక కామెంట్ పెట్టింది. అంటే కొంతమంది సింగిల్స్ అట్లా కామెంట్, ఇందులో కామెంట్ తగిలింది, "Feeding tops available or not" అంట. లేనిది సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో feeding tops available or not? అసలు ఆ మెసేజే రాంగ్. 365 డేస్ అవైలబుల్లో ఉంటాయి ఫీడింగ్ టాప్స్ రా. స్టార్టింగ్ ప్రైస్ నుంచి ఇంట్లో వ్యాపారం చేసుకునే వాళ్ళు కానీ, చాలా షాపులు అమ్ముకునే వాళ్ళు కానీ, చాలా లో ప్రైస్ లో ఫీడింగ్ టాప్స్ తెప్పించేదే మనం. గుంటూరులో ఎక్కడైనా తిరగండి. చూసారా, రేయాన్ క్వాలిటీలో pure fabric, 3/4 hands with closing వస్తుంది అనమాట మనకి. జిప్ ఇది, closing, 3/4 hand, XL, double XL, low price 170. ఎంతది? 179, 179లో ప్యూర్ రేయాన్ లో ఫీడింగ్ టాప్స్ అనమాట. డిజైన్స్ ఎన్ని కావాలి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, with work, buttis work, 3/4 hands, అన్ని కూడా రకరకాలు రకరకాలు ఉంటాయి. అసలు లేవని ఎట్లా పెట్టావు అక్క నువ్వు ఆ మెసేజ్? నాకు అర్థం కాదు. ఇప్పుడు దాకా ఫీడింగ్ టాప్స్ ఉండవా? కాస్ట్లీ ఐటమ్ చూడు, క్యాట్లాగ్. ఫీడింగ్ టాప్స్ లోనే క్యాట్లాగ్ ఐటమ్ అంట. విత్ క్యాట్లాగ్ ఐటమ్ చూడండి, చూడు క్యాట్లాగ్ ఐటమ్. ఫీడింగ్ టాప్స్ ఉండవా? ఎన్ని కావాలి? ఇంకా మెసేజ్ పెడతా ఉంటే నేను ఓపెన్ చేస్తూనే ఉంటా. ప్యూర్ రేయాన్ లో 3/4 thread work, double XL size. XL కావాలా? బ్యాగ్ ఉంది. డబుల్ ఎక్స్ఎల్ కావాలా? బ్యాగ్ ఉంది. ఎయిట్ వస్తాయి, ఎయిట్ ఎయిట్ కలర్స్, eight designs. 10 కావాలా? 10, 10 designs, 10 colours. వెంటనే ఇలాంటి ఫీడింగ్ టాప్స్, త్రీ పీస్ sets, kurtis ఏవి కావాలన్నా కూడా మీరు విజిట్ చేయాల్సిన షాప్ ఒకటే ఒకటి, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, గుంటూరు. ఇది ఒకటి బటర్ఫ్లై డిజైన్ లో ఫీడింగ్, ప్యూర్ బటర్ఫ్లై. చూసారు కదా, ఆన్లైన్ డిజైన్, ట్రెండింగ్ డిజైన్ అవి కూడా ఉంటాయి మనకి. అప్డేట్ డిజైన్స్, అప్డేట్ మోడల్స్ ఇవన్నీ కావాలంటే రావాల్సిన షాప్ ఒకటే ఒకటి, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, గుంటూరు. ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ కనబడుతుంది, దానికి కాల్ చేయండి. ఇవన్నీ కూడా లో ప్రైస్, 180 నుంచి 200, 300 లోపే ఉంటాయి. షాప్ లో అమ్ముకునే వాళ్ళకి ఈజీగా ఉంటుంది, ఇళ్ళలో బిజినెస్ చేయడం కూడా ఈజీగా ఉంటుంది. వెంటనే షాప్ విజిట్ చేయండి, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, గుంటూరు.